హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? Welcome back to our channel. ఇయ్యాలనైతే మా గణపతి కాడి ముచ్చట అయితే మీతోనైతే షేర్ చేసుకుంటా. వీడియో అయితే వస్తే లైక్ చేయరి, అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే 8వ రోజు మా గణపతి కాడ దీపాలు అయితే ముట్టిద్దామని పిండితోనైతే నిన్న రాత్రే దీపాలు అయితే రెడీ చేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు అయితే ఇక నేనైతే సేమ్యా ఉన్ను ఇంకా పాపడాలు అయితే తీసుకొచ్చిన. ఎందుకంటే ఇక చిన్నోళ్ళు ఉన్నారు కదా, ఇక మరీ ఎక్కువ అంటే ఇక చెయ్యనియరు కదా అని ఏదో ఇక నాకు తోచినంతనైతే చిన్న అట్లా వేసుకొచ్చిన. టైం వచ్చేసి 5, 5:30 అట్లా అవుతుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఎవ్వరు రాలేరు, ఇక నేనే ఫస్ట్ వచ్చిన. ఎందుకంటే ఇక తొందర వస్తే ఇక వీడియో తీసుకోవడానికి కూడా ఒక టైం ఉంటుంది కదా. ప్రతి యూట్యూబర్కు ఇదే, ఇక వీడియో కోసమే కష్టపడతారు. మళ్ళా ఇంకొక విషయం ఏంటంటే గణపతి నిలబెట్టినప్పటి నుంచి నేను ఇక్కడికి రావడం కూడా ఇయ్యాలనే ఫస్ట్. మంచిగా అనిపించింది. దేవుని కాడికి వస్తే అదో తెలియని ఒక హ్యాపీనెస్, పాజిటివ్, ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక అటు ఇటు చీకటిగానే అయింది. అంటే ఏమైందంటే ఫ్రెండ్స్, నేను తొందర వచ్చిన వీడియో తీసుకుందాము మంచి చీకటి కాకముందని ఆయనతో ఒక అమ్మాయి ఒకళ్ళకి ఇచ్చిన ఫోను వీడియో తీయమని. వాళ్ళు ఏం చేసిర్రు అంటే కెమెరా ఆయనతో వీడియో ఆన్ చేయకనే వీడియో తీసిర్రు. నేను నిజంగానే వీడియో తీస్తుర్రు కావచ్చు అనుకో, నేను మంచిగా ప్లేస్ చూపించుకుంటా మంచిగా అన్నీ చెప్పుకుంటా వస్తున్నా. లాస్ట్ కథం వీడియో ఫోన్ చూసే వరకు గ్యాలరీ మొత్తం వెతికిన కానీ ఆ వీడియోనైతే దొరకలేదు. ఏమైంది గిట్లా అంటే అయ్యో వీడియో ఆన్ చేయలే అన్నది. ఇక అప్పుడు అర్థమైంది ఫ్రెండ్స్, ఇంత కష్టపడ్డా వీడియో లేదు అని మస్తు బాధ అనిపించింది. కానీ తప్పవి, ఇక అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక అందరూ అయితే వచ్చిర్రు, డెకరేషన్ అయితే ఇక సురువు చేసిర్రు. మంచిగా చిన్న చిన్న పువ్వులు ఇక ఓం దించి మాకు వచ్చినట్టు చిన్న చిన్న క్రియేటివిటీతోనైతే ఇక అట్లా తయారైతే చేస్తున్నాము. మాకైతే ఇట్లా చెయ్యడము దీంతోనే రెండవసారి. లాస్ట్ టైం అయితే చేసినాము, ఇక దీంతో సెకండ్ సారి. మంచి హ్యాపీగా అనిపించింది. అంటే ఇక అంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు. లాస్ట్ టైం వీడియో కూడా పెట్టినా, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి. కానీ అప్పుడు ఇంకా ఫుల్ మంది వచ్చిర్రు, ఇంకా మంచిగా జరిగింది. ఇక ఇప్పుడైతే కొంచెం తక్కువ, ఇక అనుకోకుండా అయితే స్టార్ట్ చేసినాం కాబట్టి. అయితే నేనేమనుకున్నా అంటే లాస్ట్ ఇయర్ 7 కల్లా మొత్తం అయిపోయింది పూజ కూడా. కానీ ఈసారి కూడా అట్లనే కావచ్చు అని నేను 5కే వచ్చిన. కానీ ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి 7 అయింది, అయిపోయేసరికి అయితే 9, 9:30 అట్లా అయింది.
ఇక అట్లా అనుకో ఇక చిన్న చిన్నగా ఇట్లా దీపాలు అయితే ఇక ముట్టిస్తున్నాము. ఈ వీడియో చూసే వాళ్ళందరికైతే ఈ గణపతి దేవుని ఆశీస్సులు అందరిపై ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే గణపతి పండగ అంటే మస్తు ఇష్టము. ఎందుకంటే చిన్నప్పటి మెమరీస్ అయితే కొన్ని ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. చిన్నప్పుడు గణపతి పెట్టినప్పుడు అయితే మేము హోంవర్క్స్ అక్కడనే రాసుకునేటోళ్ళము. మళ్ళా టీవీ పెట్టేటోళ్ళు అక్కడ. టీవీ పెట్టి టీవీలాగా ఇట్లా మల్లన్నయి ఇట్లా దేవుళ్ళవి ఉంటాయి కదా, దేవుళ్ళ సాంగ్స్ పెట్టేటోళ్ళు. అవి చూసుకుంటా అక్కడనే కూర్చునేటోళ్ళము. ప్రొద్దున స్కూల్కి పోయేటోళ్ళము, వచ్చినాక మొత్తం అక్కడనే ఉండేటోళ్ళము. అది ఏదో తెలియని హ్యాపీనెస్. కానీ అప్పటి రోజులైతే ఇక మళ్ళీ తిరిగి రావు కదా. ఓ ఇక్కడ గణపతి మంచిగా ఉంది, అక్కడ ఇంకా మంచిగా ఉంది, ఈ గణపతిని ఇట్లా నిలబెట్టిర్రు అట్లా అనుకునేటోళ్ళం అన్నట్టు. ఈ దేవుడు ఇట్లా అంటే బల్ల మీద ఎలుక మీద అట్లా ఉండేటివి కదా చిన్నప్పుడు. సో వాటిని అట్లా అనేటోళ్ళం అన్నట్టు. ఇంక ఇక్కడనైతే ఇక పిండి వంటలు ఎవరికి తోచినాయి వాళ్ళైతే వేసుకొచ్చిర్రు, దేవునికి ఇష్టమైనవి పిండి వంటలు, కారపి, స్వీట్స్ ప్రతి ఒక్కటైతే ఇంకా తీసుకొచ్చిర్రు అన్నట్టు. ఇంకా లాస్ట్కి అయితే ఇక దీపాలు అయితే ముట్టించినాము. ఏమైందంటే ఫస్ట్ దీపాలు ముట్టించి ప్రసాదాలు పెట్టినాము. కానీ ప్రసాదాలు పెట్టినాక ముట్టించేది ఉండే. ఇక మేము మళ్ళీ డబుల్ డబుల్ పని అయింది, మళ్ళీ దీపాలు ముట్టించినాము. ఎందుకంటే అవి పిండితో తయారు చేసినాయి కదా. ఇక అందులోనైతే నూనె ఎక్కువసేపు ఆగక ఇక ఊకే 2-3 సార్లు అయితే ఇక ముట్టియాల్సి వచ్చింది. అట్లా కూడా సగం టైం అయితే ఇక వేస్ట్ అయింది. ఇట్లా జరిగింది ఫ్రెండ్స్ ఇక మా పండుగనైతే హ్యాపీగా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Legend.
ఇక్కడనైతే ఇక నేనైతే కొబ్బరికాయనైతే కొడుతున్నా. అంటే ఇక ఇదే ఫస్ట్ టైం కదా రావడము. ఇక మా వాళ్ళు అయితే అందరు కొట్టారు, ఇక నేనైతే కొడుతున్నా. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే ఇక వెనక సాంగ్స్ పెట్టిర్రు, డీజే సాంగ్స్. ఇక ఆ సాంగ్స్ అంటే కాపీరైట్ అయితే పడుతుంది కదా అని చెప్పి నేను మళ్ళీ మాట్లాడుతున్నా, కొంతమందికి చిరాకు కలగచ్చు. ఇక ఇప్పుడైతే ప్రసాదాల టైం ఇక స్టార్ట్ అయింది పో. ఇక ఆగం ఆగం అవుతుంది మొత్తం. ఇక ప్రసాదాలు అయితే అన్నీ మిక్స్ చేసి అయితే అందరికైతే పంచుతున్నారు. ఈ ప్రసాదాలు పంచేదాకా ఇక మా వాళ్ళు అయితే ఇక ఎక్కడోళ్ళు అక్కడనే ఎవరి హడావిడి వాళ్ళది, ఎవరి దగ్గర ఏ స్వీట్స్ ఉన్నాయి, ఎవరి దగ్గర ఏమున్నాయి, ఏం తిందాం అని ఇక అదే ఆతృత ఆగమాగం చేసుడు. ఇంకా ప్రసాదాలు అయితే పంచుతున్నారు ఫ్రెండ్స్.
కానీ పాపం లాస్ట్కి అయితే ఇక పంచిన వాళ్ళకైతే ఏముండయి. ఇక నేనైతే నాకైతే ఒక పాపడాలు అయితే ఎక్కువ దొరికినాయి, ఇక అవైతే తినేసిన. ఇక మా వాళ్ళు అయితే ఇక అందరూ బయట కూర్చున్నారు, కొంతమంది లోపల, కొంతమంది మా పిల్లలైతే, మా చిన్నోడైతే పడుకున్నాడు. చూసిరు కదా మా విలేజ్లోనైతే ఇక ఇట్లా జరుగుతుంది. ఇక మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నాము. చూసిరు కదా చీకటి అయింది, ఇక ఇంటికైతే పోతున్నాము. ఇక ఇంటికి వచ్చినాక మా చిన్నోడైతే ఏడుపు. ఇక ఇంతే ఫ్రెండ్స్, వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇయ్యి, మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అయితే అస్సలు మర్చిపోకురి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తే. Thank you for watching, bye.